హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ అయితే మొన్న బ్లడ్ టెస్ట్కి వెళ్ళాను కదా, వాటి రిపోర్ట్స్ తీసుకురావడానికి ఈరోజు వెళ్ళాను అనమాట. నిన్న ఎలక్షన్స్ అయ్యాయి. సో యాక్చువల్లీ నేను నిన్నే వెళ్ళాలి, కాకపోతే ఎలక్షన్స్ హడావిడిలో ఎవరుంటారో ఎవరు ఉండరో అనేది మనకు తెలియదు కాబట్టి సో నిన్న వెళ్ళకుండా ఈరోజు వెళ్ళాను అనమాట. వెళ్ళాను, వ్లాగ్ చేద్దాం అనుకున్నప్పుడు మొబైల్ తీసుకెళ్ళాలి కదా, మొబైల్ తీసుకెళ్ళలేదు, మర్చిపోయి వెళ్ళిపోయాను మొబైల్. అభి కనబడకుండా వెళ్ళాలి అనే ఆత్రంలో మొబైల్ మర్చిపోయి ఛార్జింగ్ పెట్టా, ఛార్జింగ్ దగ్గర మర్చిపోయి వెళ్ళిపోయా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుంటున్నాను అనమాట మొబైల్ తేలేదని. అంత అంత చెత్త యూట్యూబర్ అనమాట నేను. వ్లాగ్ తీయడానికి మొబైల్ ఉండాలి కదా, మొబైల్ కూడా తీసుకెళ్ళట్లేదు. అలాంటి యూట్యూబర్ని నేను. గుడ్ యూట్యూబర్గా మారుతాను ఖచ్చితంగా. అండ్ ఈరోజు వచ్చేసి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకున్నాను, వాటిని చూపించాను అనమాట. ఈ వీడియో తీయడం వెనుక ఒకటేనండి, ఏంటంటే ఎవరికైనా యూజ్ అవుతుందని, ప్రెగ్నెంట్ లేడీస్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేవి తీయడం అనమాట. అండ్ ఈ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ అనేవి మనవి వచ్చినాయి, దానికి నేను చూపిస్తూ మీకు చెప్ చెప్తాను. అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, తల్లి యొక్క బ్లడ్ ఎంత అంటే హిమోగ్లోబిన్ ఎంత ఉంది, ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి, వైట్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, వారి థైరాయిడ్ ఎంత ఉంది, షుగర్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేయడానికి టెస్ట్ అనమాట. సో నా రిపోర్ట్ అప్డేట్ ఏంటి అనేది నేను చూపిస్తాను. అండ్ మీకు ఒకవేళ ఏమైనా దానివల్ల యూజ్ అవ్వేవి అవ్వచ్చు, సో దాన్ని బట్టి చూడండి. ఓకే, ఇదిగోండి నా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ అనమాట. ఇది వచ్చేసి థైరాయిడ్ది. థైరాయిడ్ నాకు ఎంత ఉందంటే ఫైవ్ ఉందన్నమాట. యాక్చువల్లీ ఎంత ఉండాలి, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫైవ్ లో వరకు ఉంది. కరెక్ట్గా నువ్వు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఫైవ్కి వచ్చావు అని చెప్పేసి డాక్టర్ కలుక్కమని నవ్విందనమాట. అంటే హెవీగా ఉండేది నాకు, బట్ కొంచెం నార్మల్ లెవెల్కి వచ్చింది. So they are very happy, I'm also very very happy. ఎందుకంటే అండి థైరాయిడ్ టెస్ట్ చేసేది, థైరాయిడ్ కనుక హెవీగా ఉన్నట్లయితే బేబీకి చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని ప్రెగ్నెన్సీ టైంలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది కాబట్టి, సో అందుకని చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలోనే థైరాయిడ్ అటాక్ అవుతుందన్నమాట. నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అటాక్ అయ్యింది, సో అది కంటిన్యూ అవుతుందన్నమాట. సో ఇదేంటంటే మన చెప్పాను కదా నేను, మన హిమోగ్లోబిన్ ఎంత ఉంది, వైట్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి, వాటన్నిటి కూడా సంబంధించిందనమాట. నేను ఆల్రెడీ చెప్పా కదా నాకు ప్లేట్లెట్ కౌంట్ అనేది ప్రాబ్లం ఉందని చెప్పేసి. Actually one point five lakh నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్కి ఇది నార్మల్ది అనమాట. కాకపోతే మనకి ఎంత ఉంది, nine ninety three thousand platelets ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇది మన నాకు వేరే సిట్రస్ ల్యాబ్లో ఇది చెక్ చేశారనమాట. నార్మల్గా మీ అందరికీ చెక్ చేసినట్టుగా చెక్ చేస్తే నాకు సిక్స్టీ థౌజండ్ వచ్చింది. సిట్రస్ ల్యాబ్లో చెక్ చేయడం వల్ల ఈ మాత్రం నైంటీ త్రీ థౌజండ్ అయినా కనిపించింది అనమాట. దీని గురించి నేను ఇంకొక వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సిట్రస్ ల్యాబ్ ఏంటి, అది ఎందుకు అలా అని చెప్పేసి, సరేనా. అండ్ ఇది అనమాట అండి. ఈ రిపోర్ట్ అంతా చూసి నాకు లాస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ప్లేట్లెట్స్ ఇలాగే తక్కువ వచ్చినాయి. సో వాళ్ళు అడిగారనమాట, ఆ డాక్టర్ కూడా ఉంది నా పక్కనే. సో ఆవిడ చెప్పింది ఎటువంటి ప్రాబ్లం రాలేదు డెలివరీ టైంలో అని చెప్పేసి. ఇది వీటి యొక్క రిపోర్ట్స్, నార్మల్గానే ఉంది అన్నారు. టుడే I'm so happy, ఎందుకంటే థైరాయిడ్ నార్మల్ లెవెల్కు వచ్చింది అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజంగా. అంటే థైరాయిడ్ అనేది ఫస్ట్ డెలివరీ అప్పుడు వచ్చిందనమాట, అభి కడుపులో ఉన్నప్పుడు వచ్చింది. అసలు థైరాయిడ్ వల్ల నేను ఇంత లావ్ అయిపోయాను, అసలు నిజంగా బూస్ట్లా తయారయ్యాను థైరాయిడ్ రావడం వల్ల, అసలు తెలియలేదు. తర్వాత అది కంటిన్యూషన్ అయ్యిందనమాట ప్రెగ్నెన్సీ తర్వాత. ప్రెగ్నెన్సీలో వచ్చింది, కంటిన్యూషన్ అయ్యింది. ఆ తర్వాత నేను దానివల్ల వెయిట్ బాగా గెయిన్ అవ్వడం జరిగిందనమాట. సో ఎప్పుడు నార్మల్ అవుతుందా అని చూసాను. ఈరోజు కొంచెం నార్మల్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి I'm so happy for that. కాకపోతే అంతే ఎంత ఎంజీ వాడుతున్నారో అదే కంటిన్యూ చేయండి అని అయితే చెప్పారనమాట. సో షుగర్ నార్మల్గా ఉందని చెప్పారు, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పాడు. అలాగే మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని చెప్పారనమాట. అండ్ నాకు ఆల్రెడీ డెలివరీ చేసినటువంటి మేడం పక్కనే ఉన్నారు. సో ఈవిడికి ప్లేట్లెట్స్ ఇంత ఉన్నాయి అని చెప్పేసి సీనియర్ మేడం చెప్పినప్పుడు ఈవిడ పక్కనే ఉన్నారు కాబట్టి ఓకే, తనకి నన్ను గుర్తుపట్టారనమాట ఆవిడ. టూ ఇయర్స్ అయిపోతుంది అయినా కానీ ఇంతమంది ఎంతమంది పేషెంట్స్ వచ్చి ఉంటారు, ఎన్ని డెలివరీస్ అయ్యి ఉంటాయి, కానీ they recognise మీ అనమాట. ఎందుకు అంటే నా ప్లేట్లెట్ కౌంట్ వల్లే ఆవిడ చాలా టెన్షన్ పడింది, ఎలా అవుతుందో డెలివరీ టైంలో ఏమైనా ఎమర్జెన్సీ అవుతుందేమోనని. She very tensed అనమాట నా గురించి. నాకైతే బాగా గుర్తుంది, నా యొక్క ఒకసారి నా రిపోర్ట్ వచ్చేసి డాక్టర్ గారే వెళ్ళి తీసుకొచ్చారనమాట. సో అందుకని I really thankful to them. నిజంగా చాలా బాగా చూస్తారు. నేను ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను అనేది తర్వాత చెప్తాను. అండ్ చాలా చాలా బాగా చూస్తారు, లైక్ ఏ ఫ్యామిలీ అనమాట. అలాగే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంచెం అండ్ బేబీ ఎలా ఉంది అని అడిగాను, చాలా బాగుంది అని చెప్పేసి అన్నారనమాట. సో ఇలా జరిగింది ఈరోజంతా కూడాను. అండ్ ప్లేట్లెట్ పెరగడానికి ఈరోజు నేను ఇంకొక కొత్త విషయం తెలుసుకున్నాను. అదేంటంటే ప్లేట్లెట్స్ పెరగడానికి ఏం చేయాలి మేడం అంటే పపాయ తినండి అన్నారు. అదేంటి పప్పాయ తినకూడదు కదా ప్రెగ్నెన్సీ టైంలో అని చెప్పేసి అన్నాను. పప్పాయ పచ్చిదే తినకూడదు, పండు తినచ్చు కదా, దాంట్లో ఏముంది అన్నారు. నేను నిజంగా షాక్ అయ్యాను అనమాట. నేను ఇప్పటివరకు అంటే పప్పాయ తింటే డేంజర్ అనే విన్నా కానీ ప్రెగ్నెంట్ టైంలో ఓకే తినచ్చు అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చెప్పారు, కానీ నేను నమ్మలేదు. బట్ డాక్టర్ గారే ఈరోజు చెప్పారు. సో ఓకే అనుకున్నాను, కాకపోతే మనము రిస్క్ అయితే తీసుకోలేము. సో అదనమాట. అండ్ కొంచెం గాబరాగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను అలానే మాట్లాడతాను ఫాస్ట్ ఫాస్ట్గానే, ఎందుకు టైం వేస్ట్ చేయాలన్నట్టు. అయితే ఈరోజు ఇంకొకటి ఉంది నాకు surprise. I'm so happy for that also. ఏంటి అంటే మా అక్కల పిల్లలు, మా అక్క వస్తుందన్నమాట ఇంటికి. చాలా వెయిట్ చేసాము, ఎందుకంటే అక్కకి ఎలక్షన్ డ్యూటీస్ వేశారు. ఎలక్షన్ డ్యూటీస్ వాళ్ళకి ఇన్ని సెలవులు అంటే పిల్లలకి సెలవులు వచ్చినా కూడా వాళ్ళు ఇక్కడికి రాలేని పరిస్థితి అనమాట. ఎలక్షన్ డ్యూటీ అయిన తర్వాత తీసుకొస్తామన్నారు. సో ఎలక్షన్ గురించి జగన్, మరి జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఎలా ఎదురు చూసారు నాకు తెలియదు, కానీ నేనైతే చాలా వెయిట్ చేశాను. ఎందుకు అంటే మా అక్కల పిల్లల్ని చూడ్డానికి. వాళ్ళు నాకు పుట్టకపోయినా నాకు ఫస్ట్ అమ్మ అని పిలిచిందంటే నందితానే. సో తనతో నాకైతే ఆ బాండింగ్ అనేది అలా ఉంటుంది. నా కూతురు అంటే అది నందితానే. అండ్ తర్వాత విక్కీ కూడా, he's he's like my son. తర్వాత అభి నాకు పుట్టాడు, అది వేరే విషయం, వాడితో రిలేషన్ వేరే ఉంటుంది. బట్ వీళ్ళిద్దరూ నాకు ఫస్ట్ అమ్మ అని పిలిచారనమాట. సో వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను. ఈరోజు ఈవినింగ్ వాళ్ళు వస్తారు. సో వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఏదైనా కొనాలని చెప్పేసి వచ్చే దారిలో వాళ్ళకి ఇష్టమైనవి తీసుకుంటాం కదా, వాళ్ళకి ఇష్టమైనవి తీసుకున్నాను అనమాట. అవి కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? అండ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఓపెన్ చేసి ఎలా ఫీల్ అవుతారో అది చూపిస్తాను, ఓకేనా? నేను నేను ఓపెన్ చేస్తే బాగోదు, వాళ్ళు వచ్చాకే ఓపెన్ చేస్తాను. Okay, bye bye.
Reaction చూద్దామని. Welcome to home. ఆడు ఎలా షాక్ అవుతాడా అని చూద్దామని.
ఈడ
మధురవాడ నుంచి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారమ్మా?
ఎంత పెద్ద అయిపోయారా?
వీడియో కాల్ అనుకుంటున్నాడు.
ఇది ఒకరి ఫేవరెట్, ఇది ఒకరి ఫేవరెట్, ఇది ఎవరి ఫేవరెట్?
ఇది మా ఫేవరెట్, మేము తీసుకుంటాం.
కనిపెట్టండి ఎవరి ఫేవరెట్?
మాది.
ఇది ఫేవరెట్. ఇది
ఇది ఇది చూడు, అది కొంచెం ఇచ్చిరా.
ఇటు తిరగండి కనబడతారు,
కావాలా? తినచ్చది, పర్వాలేదు.
తినచ్చు.
చాక్లెట్ తినచ్చా? ఇవ్వలేనా?
ఇదేంటి? అవి
చూపించండి అదేంటో. నీ చూపించు, నీ చూపించు.
అది కాజా,
అది పట్టేసింది మీ అమ్మమ్మ, ఫ్రిడ్జ్లో పెట్టేసింది.
ఖచ్చితంగా అది కాజా. అవి
Don't get
donut,
దాదా చూద్దాం, ఆపుతున్నా.
అదే don't get.
Don't కెట్ అంట, don't కెట్.
డోనట్.
ఓకే, మీ అమ్మమ్మ ఫ్రిడ్జ్లో పెట్టేసింది.
అరే చూడమ్మా, ఏ సప్పదు నీకురా. క్రీమ్తో క్రీమ్తో పెట్టరా, క్రీమ్తో
పర్లేదు పర్లేదు. సూపర్ సూపర్.
సప్పకుంటే అడిగే తెలుస్తుంది. అగమ్మ కాజా ఇంకా పూతరేకులు అంటే ఇష్టం నాకు.
ఈ పూతరేకులు
ఏ
చెప్పరా, పూతరేకులు వస్తున్నాయి.
వచ్చాక తింటారా మీరు?
మేము ఇంకా కొనిద్దాం అనుకున్నామే అక్కడ.
ఆ.
అవి బాగున్నా?
బా-
అక్క
బాగుంది, సూపర్.
ఇగో
ఆ డోనట్ ఇద్దరు తినండి, పూతరేకులు ఇద్దరు తినండి.
నాకు నాకు బెల్లంది ఇష్టం.
బెల్లం నీకు బెల్లం ఇష్టనాని ఏమన్నా? బె ఉమ్.
వరస్ట్గా ఉండదు కానీ బాగానే ఉంటుంది.
బెల్లంది తినవేమో అనుకుని నేను ఇది తెచ్చా.
తిని.
అన్నీ తినేస్తావా?
ఓకే.